తొలి విడత పంచాయతీల ఎన్నికల లెక్కింపు కొనసాగుతోంది. 3,834 పంచాయతీలు, 27,628 వార్డులలో ఓట్ల లెక్కింపును అధికారులు మొదలుపెట్టారు. ఓటరు తీర్పు ఏంటో మరికొద్ది గంటల్లో తేలిపోనుంది. 12,960 మంది సర్పంచ్ అభ్యర్థులు, 65,455 మంది వార్డు మెంబర్ అభ్యర్థుల్లో విజేతలు ఎవరో స్పష్టత రానుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడత పోలింగ్ ప్రశాంతంగా ముగియగా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. 3,834 గ్రామ పంచాయతీలు, 27,628 వార్డుల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. తొలి విడతలో 396 మంది సర్పంచ్లు, 9,633 వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పోలింగ్ ముగిసిన గ్రామాల్లో ఓట్ల లెక్కింపు మొదలైంది. కౌంటింగ్ ప్రక్రియ ముగిసి వార్డు మెంబర్లుగా గెలిచిన వారు ఎవరో తేలగానే ఉప సర్పంచ్ల ఎన్నికను కూడా ఇవాళే నిర్వహించేలా ఎస్ఈసీ కసరత్తు చేస్తున్నారు. సుమారు 1,00,000 మందికి పైగా సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉన్నారు. 3,591 మంది రిటర్నింగ్ అధికారులు, 93,905 మంది పోలింగ్ సిబ్బంది, 2,489 మంది మైక్రో అబ్జర్వర్లు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. తొలి విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోలీసు శాఖ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ముందస్తుగా 31,428 మందిని బైండ్ ఓవర్ చేసినట్లు పోలీసు శాఖ వెల్లడించింది.